అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా మనకు వేరుశెనగలో ఆర్థికంగా నష్టపరిచే పురుగు ఏదైనా ఉంది అంటే అది వేరు పురుగు. దీన్ని root grub అని ఇంగ్లీష్లో అంటాము. దీని లక్షణాలు గమనించినట్టయితే ఇది సి ఆకారంలో ఉండి భూమి లోపల వేర్లను కత్తిరించి వేస్తుంది. ఈ పురుగు ఆశించిన మొక్కలు వాడి ఎండి చనిపోయడం జరుగుతుంది. ఆ, ఎక్కువగా ఆ, వ్యాప్తి చెందినప్పుడు ఎక్కువ సంఖ్యలో మొక్కలు చనిపోయి ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు గుంపులు గుంపులుగా చనిపోయినప్పుడు, ఆ, మొక్కలు మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోయినప్పుడు ఇది వేరుపురుగుగా గుర్తించి వీటిని సమూలంగా నాశనం చేయాల్సి ఉంటుంది. ము- ముఖ్యంగా పెంట కుప్పలు పంట చేలకు దగ్గరగా ఉన్నప్పుడు ఇవి పూర్తిగా మురగని ఆ, పశువుల పేడలో పొలంలో చల్లినప్పుడు ఈ పురుగు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎండాకాలంలో లోతుగా దున్నడము, అదేవిధంగా ఇలా దున్నడం ద్వారా వేరుపురుగు యొక్క గ్రబ్స్ ఆ, బయటికి రావడం జరుగుతుంది. వీటిని పక్షులు ఏరుకొని తినడం ద్వారా వీటిని కొంతవరకు కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పంటల మార్పిడి చేయాలి. క్లోరోపైరిపాస్ ట్వంటీ ఈసీ మందును లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి ఆ, మనకు వేరు యొక్క వేర్ల వద్ద ఆ, పోయాలి. దీన్ని డ్రెంచింగ్ అంటాము. సమస్య ఉన్న ప్రాంతాల్లో కిలో విత్తనానికి టూ పాయింట్ ఫైవ్ మిల్లీ లీటర్ల క్లోరిపైరిపాస్తో మనం విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే వేరుశనగలో వేరు పురుగును, రూట్ గ్రబ్ను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది.